టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువు తీరాక కొత్త ఇసుక విధానం రెండు వేల ఇరవై నాలుగు అమల్లోకి తెచ్చింది. గత ప్రభుత్వంలో ఇసుక కొనలేక నిర్మాణ సంస్థలు ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదు. ప్రస్తుత ప్రభుత్వం కేవలం నిర్వహణ ఖర్చులు మాత్రమే తీసుకుని ఉచిత ఇసుక విధానం అమల్లోకి రావడంతో నిర్మాణ సంస్థల యాజమాన్యం ఇసుక కోసం మార్కెట్ యార్డుకు క్యూ కట్టారు.
నిన్నటి వరకు బాడుగులు లేక ఖాళీగా ఉన్న ట్రాక్టర్ యజమానులు ఇసుక రీచ్ పాయింట్ వద్దకు భారీగా వస్తున్నారు. ఇసుక కొనుగోలుదారులతో మార్కెట్ యార్డు ప్రాంతం కళకళలాడుతోంది. ఇసుక కోసం ఉదయం నుంచే వాహనదారులు క్యూ పద్ధతి పాటించడంతో వాహనాలు బారులు తీరాయి. మార్కెట్ యార్డులోని ఇసుక రీచ్ వద్ద రోజుకు ఐదు వందల టన్నులు కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం రెండు వేల టన్నులు మాత్రమే ఇసుక అందుబాటులో ఉందని తెలిపారు. నూతన ప్రభుత్వం ఇసుక నూతన పాలసీ విధానాన్ని అమల్లోకి తీసుకురావడం ద్వారా ప్రజలకు అతి తక్కువ ధరకే ఇసుక అందుబాటులోకి వచ్చిందని ట్రాక్టర్ యజమాని తన్నీరు ఆంజనేయులు అన్నారు. తక్కువ ధరకు ఇసుక అందుబాటులోకి రావడంతో నిర్మాణ సంస్థలకు చెందిన యాజమాన్యాలు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వంలో ఇసుక ఎక్కువ ధర ఉండేదన్నారు. కూటమి ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులు సంతోషంగా ఉన్నారన్నారు. యార్డులో ప్రస్తుతం నిల్వ ఉన్న ఇసుక రేపటితో అయిపోతుందని, చతుకుపాడు వెళ్లి ఇసుక కొనాలంటే చాలా దూరం అవుతుందని, కాబట్టి రవాణా ఛార్జీలు కలుపుకొని ఒంగోలు యార్డుకు తీసుకువస్తే మాకు దగ్గరగా ఉంటుందన్నారు. కొత్త పాలసీ వల్ల అందరూ సంతోషంగా ఉన్నారని తెలిపారు.
ఈ ఇసుక పాలసీ అనేది గతంలో కంటే కూడా ఇప్పుడు చాలా మేలుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మేము మా వడియరాజులో ఎక్కువగా ఈ భవన నిర్మాణ కార్మికులుగా ఎక్కువ మంది ఉంటున్నారు. ఇది మాకు ఎక్కువగా మా జాతికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీనికి ఈ పాలసీ తీసుకొచ్చినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మా వడియరాజు సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా రాష్ట్ర వ్యాప్తంగా ఇద్దరు. అయితే ఈ రోజున ఇక్కడికి తక్కువలో స్టాక్ రేటు తక్కువగా ఇస్తున్నారు. ఇది అయిపోతే ఇవాళ రేపట్లో ఒంగోలులో ఇక్కడ స్టాక్ చేసిన పాయింట్లు అయిపో వస్తుంది. ఇది అయిపోతే రేవుల్లోకి వెళ్ళాలని అంటున్నారు. ఆ రేవుల్లోకి వెళ్తే అక్కడి నుంచి వచ్చేలో కూడా చాలా లేట్ అవుతుంది. ఇదే అదే తీసుకొచ్చి ఇక్కడ అదే రేటుని కానీ కంటిన్యూ బాడుగలు తీసుకొని కానీ ఇక్కడ కానీ నాకు అందించగలిగితే ఒంగోలు చుట్టుపక్కల ఎక్కడా లేదు. కాబట్టి అక్కడి నుంచి తీసుకొచ్చి స్టాక్ పాయింట్లో చేర్చి ఆ బాడుగు తీసుకొని మాకు అందిస్తే మాకు బాగుంటుందని కూడా మా అందరి తరఫున కూడా మేము సలహా.